Hello hi, welcome to my channel Sushma vlogs. ఇవాళ నా వీడియో ఏంటనుకుంటున్నారా? లేడీస్ గురించేనండి. ఆడవాళ్ళు వాళ్ళ గురించి వాళ్ళు కేర్ తీసుకోవటం అనేది చాలా తగ్గిపోయింది ఈ రోజుల్లో. సో లేడీస్ కంపల్సరీ మీ గురించి మీరు కేర్ అనేది కంపల్సరీ తీసుకోండి, ఓకేనా? మన పిల్లలు ఏదన్నా అడిగి మారం చేస్తే మనం ఏదో విధంగా కష్టపడో బుజ్జగించో వాళ్ళకి కావాల్సినవన్నీ మనం సమకూరుస్తాం కదా. అలాగే మనకి బాగోకపోతే ఎవరు చూసుకుంటారు? ఎవరు ఒకరి కోసం మీరు ఎదురు చూడమాకండి, మీకోసం మీరు స్టాండ్ తీసుకోండి. అప్పుడప్పుడు ఇట్లా హెల్దీ డ్రింక్స్ అనేది తీసేసుకోండి, ఓకేనా? అయితే అందులో ఐస్ ఆరల్స్ షుగర్ ఏది వేపించుకోకుండా న్యాచురల్ జ్యూస్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేంజ్ చేసుకొని తాగేసేయండి. రెగ్యులర్గా ఒక్కరి దగ్గరికే అలవాటైతే మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అవేంటో నేను చెప్తాను. అయితే కోవిడ్ టైంలో మీకు గుర్తున్నట్లయితే అందరూ సి విటమిన్ రిలేటెడ్ ఎక్కువ తీసుకున్నారు, ఎందుకంటే వాళ్ళ immunity system and resistance power పెంచుకోవటానికి. అలాంటి క్రూషియల్ టైమింగ్లో కాకుండా మనం డే టు డే లైఫ్లో ఇలాంటివి ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే మనం ఆటోమేటిక్గా ఎప్పటికీ హెల్దీగా ఉంటాము, ఓకేనా? సో లేడీస్ కంపల్సరీ మర్చిపోకుండా మీరు డై డ్రింక్స్ అనేది వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ తీసుకోండి. రెగ్యులర్గా ఒక్కరి దగ్గరికి వెళ్తే బెనిఫిట్స్ ఏంటని చెప్తాను కదా. చూడండి, బాబాయ్ గారు ఇంకొంచెం మిగిలితే నాకు కొంచెం వేసేసారు. మీకు కూడా ఇటువంటి అడ్వాంటేజెస్ కావాలంటే రెగ్యులర్గా ఎప్పుడు ఒక్కరి దగ్గరికే వెళ్తూ ఉండండి, ఓకేనా? Stay healthy, stay happy. Thanks for watching my.